హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చీరలు అయితే డైలీ వరకు ఒక 10 చీరలు తీసి కబోర్డ్లో పెట్టుకున్నాను బీరువాలో నుంచి. నేనైతే బీట్రూట్ తాలింపు అలాగే వైట్ రైస్లో కాకుండా బీట్రూట్లో వచ్చిన నీళ్ళు వేసి ఎర్రగా అన్నం అయితే చేశాను. రెండింటికి కాంబినేషన్ బాగుంది. నేనైతే ఓలిగలు చేస్తున్నాను. మా ఇంట్లో అందరికీ ఇష్టము. పండగ వచ్చేసరికి 2 నెలలు టైం పడుతుంది కదా, ఈ లోపల మళ్ళీ ఒకసారి చేసుకొని తిన్నాం అన్నట్టు తింటున్నాము. అంటే మొన్న మా చెల్లెలు ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె పక్కన చేస్తారనమాట, అక్కడ తీసుకొచ్చి తిన్నాము. అయితే ఆ రోజు మా లడ్డు తినలేదు, అందుకోసం ఇంట్లో చేయమని ఒకటే రంపు చేస్తూ ఉంది. తన కోసమని కాదు, అందరం తింటాం కాబట్టి ఉడకబెట్టేసి బెల్లము, కొబ్బరి, శనగబ్యాళ్ళు మొత్తం రోట్లో వేసి దంచి పెనంలో వేసి అది మొత్తం పాగు పట్టేసి చల్లారిన తర్వాత గడ్డ కడుతుంది. అయితే కొంచెం ప్రాసెస్ లాంగ్గానే ఉంటుంది, బట్ టేస్ట్ అయితే భలే ఉంటాయి. మనకు నచ్చిన రోజులు పెట్టుకొని తినొచ్చు. అంటే 4-5 రోజులైనా బయట పెట్టినా ఫ్రిడ్జ్లో లేకుండా భలే ఉంటాయి అన్నమాట. ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. Thank you అండి.